హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక మంచి వీడియో చూపిస్తానండి. మల్టీగ్రెయిన్ గోధుమ పిండి అండి. మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. హోమ్ మేడ్ మల్టీగ్రెయిన్ గోధుమ పిండి డైలీ చపాతీ చేసుకునే వాళ్ళకి ఎవరైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళే ఎక్కువ నైట్ టైము చపాతీ చేసుకుంటారు. కానీ ఎవరైనా సరే నైట్ టైం చపాతీ తింటే హెల్త్కి కూడా చాలా మంచిదండి, బలం కూడా. ఇలాగ మల్టీ మల్టీగ్రెయిన్ గోధుమ పిండితో చపాతీలు చేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు మనం డైరెక్ట్గా ప్రాసెస్లోకి వెళ్దాం. ఇవిగోండి, నేను చూపిస్తున్నాను కదా గోధుమలు. మీకు అన్నీ నేను కొలత కోసం అన్నీ కొలత వేయించుకొని వచ్చి షాప్లో చూపిస్తున్నానండి. రాగులు పావు కిలో, జొన్నలు పావు కిలో, సజ్జలు పావు కిలో, అలాగే గోధుమలు ఒక కేజీ పావు అండి, కేజీ పావు అంటే పన్నెండు వందల యాభై గ్రాములు. అలాగే సోయా చిక్కుడు గింజలు వన్ ఫిఫ్టీ గ్రామ్స్. ఇవన్నీ ఇలాగా పన్నెండు వందల యాభై గోధుమలకి ఇవన్నీ కొలతండి. ఇలా వేసుకుంటే మనకి చపాతీలు కరెక్ట్గా వస్తాయి. ఇవి కొలత మారితే మనకి మళ్ళీ చపాతీలు రుద్దేటప్పుడు సరిగా రావండి. ఇలాగా కొలత ప్రకారం వేసుకుంటే మనకి రోటీలు కూడా బాగా వస్తాయి. చూడండి, ఇప్పుడు వీటన్నిటిని మనం ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టకుండా కడిగి ఎండబెట్టుకొనైనా మరపట్టించుకోవచ్చండి. కానీ ఇలా మనం నానబెట్టి మొలకలు వచ్చిన తర్వాత మరపట్టించుకుంటే ఆ పిండి ఇంకా మంచిది, మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. ఇంక ఇంట్లోనే ఉంటున్నాం కదండి, ఇలాగన్నా చేస్తే మంచిదని నేను ఇలాగ నానబెట్టి మొలకలు వచ్చిన తర్వాత పిండి మరపట్టించాను. ఇదిగోండి చూడండి, అన్నీ ఇలాగ నానబెట్టుకోవాలి. ఇవాళ మార్నింగ్ నానబెడితే మళ్ళీ రేపు మార్నింగ్ వరకు అవి అలాగే నానతాయండి. ఇవి మనం సోయా చిక్కుడు గింజలు నానపెట్టక్కర్లేదండి, వీటిని మాత్రం విడిగానే వేసుకోవాలి. చూడండి, మరుసటి రోజు మన గోధుమలు బాగా నానినవి, రాగులు అన్నీ నానేవండి. ఈ నానిన వాటిని మనం నీట్గా క్లీన్ చేసుకొని రాళ్ళు అలా ఏమీ లేకుండా నీట్గా గాలిచ్చుకొని వడకట్టుకోవాలి. చూడండి, రాగులు ఇవి రాగులు ఎంత డస్ట్ ఉందో. మనకి చూడటానికి రాగులు బాగుంటాయి కానీ రాగుల్లో చాలా డస్ట్ వస్తుందండి క్లీన్ చేస్తే.
సజ్జల్లో కూడా రాళ్ళు ఉంటాయండి, గాలించుకోవాలి. సజ్జలు రాగులు ఈ రెండింటిని కొంచెం టూ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇవి శుభ్రంగా క్లీన్ చేసినవి గోధుమలు. ఇలాగ మనం ఒక వడగిన్నెలోకి వడకట్టుకొని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి అన్నిటినీ. ఎక్కువ ఎండక్కర్లేదండి, ఊరక కొంచెం తడి ఆరితే సరిపోద్ది. మనం అరిసెలకి వాటికి తడిగా పట్టిస్తాం కదండి, మరి అంత తడిగా కాకుండా మన చేతికి తడి అంటకూడదు. చూడండి, ఇలాగ అన్నీ ఒక క్లాత్ మీద ఆరబెట్టుకొని చేతికి తడి అంటకుండా ఉంటే చాలండి. ఎక్కువ మనకి ఎండినా కూడా మొలకలు రావు. ఇప్పుడు మనం వీటిని మూట కట్టి ఇంకో ఇరవై నాలుగు గంటలు మనం ఉంచుదాం. మూట కట్టేసి అప్పుడు మనకి మొలకలు వస్తాయి. చూడండి, ఇవి నేను ఇవి మంచం మీద ఆరబెట్టానండి. చూడండి, మంచం కూడా తడిగానే ఉంది అడుగున. అంటే మనకి పూర్తిగా ఎండక్కర్లేదు, కొంచెం పైన మనకి చేతికి తడి అంటకుండా ఉంటే చాలు. అలా అయితేనే మనకి మొలకలు వస్తాయి. ఇదిగోండి, ఇలాగా వీటిని మూట కట్టేసి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచితే ఇదిగోండి ఇలాగ మొలకలు వచ్చాయి. ఇలా మొలకలు వచ్చిన వాటిని మళ్ళీ ఎండలో ఆరబెట్టాలి. ఇప్పుడు పూర్తిగా ఎండాలండి ఇవి. ఎంత బాగా ఎండితే మనకి పిండి అన్ని ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, పురుగు పట్టకుండా. చూడండి, ఇలాగ ఎండలో బాగా కనీసం టూ డేస్ అయినా ఎండపెట్టండి. ఇదిగోండి, ఇవి పూర్తిగా ఎండిపోయినాయి. వీటిని మనం ఒక డబ్బాలో వేసి మరపట్టించుకుందాం. ఇప్పుడు ఇందులో మనం సోయా చిక్కుడు గింజలు ఇందులో వేయలేదు కదండి. ఇప్పుడు మనం సోయా చిక్కుడు గింజల్ని మళ్ళీ ఇందులో వేసి నానపెట్టలేదు కదా, వీటిని ఇలా డైరెక్ట్గానే వేసుకోవాలి, నానపెట్టక్కర్లేదు. ఇప్పుడు మనం వీటన్నిటిని కలిపి మరబట్టించుకుంటే మనకి మల్టీగ్రెయిన్ గోధుమ పిండి రెడీ అయిపోతుంది.
ఇదిగోండి, మరపట్టిన తర్వాత పిండి ఇలాగుందండి. అసలు చాలా సాఫ్ట్గా ఉంది. నేను ఆల్రెడీ వీటితో చపాతీలు చేశానండి. అసలు చపాతీలు మాత్రం చాలా మెత్తగా ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.